Hi friends, this is Jyothi.
This is Vishit.
అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా అబ్బాయికి ప్రియమైన పరమాన్నం అనమాట. వాడు పరమాన్నాన్ని చాలా లైక్ చేస్తాడండి. అయితే నేను చేసే స్టైల్లో ఉన్న పరమాన్నాన్ని మాత్రమే లైక్ చేస్తాడు. నేను ఎలా చేస్తాను ఏంటి ఫుల్ ప్రాసెస్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు పిల్లలు ఎవరైనా అన్నం తినని వాళ్ళు కూడా ఉంటే నెమ్మది నెమ్మదిగా ఇలా పరమాన్నం చేసి అన్నం తినిపించడం అలవాటు చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా మంచిగా అలవాటు అవుతుంది, తిండి మీద ఆసక్తి అనేది వస్తుంది అనమాట. మా బాబుకైతే నేను ఇలాగే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ నుంచి కూడా పరమాన్నంతో స్టార్ట్ చేశాను. ఇక next one by one one by one పెంచుకుంటూ వెళ్ళాను అనమాట, స్పైసెస్ కానీ స్వీట్స్ కానీ. ఓకేనా? మరి నేనైతే మీకు రెసిపీ షేర్ చేస్తాను, చూడండి ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి. ఇదిగోండి, నేనైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి రేషన్ బియ్యంతో చేస్తున్నానండి. రేషన్ బియ్యంతో చేస్తే పరమాన్నం సూపర్ టేస్టీగా వస్తుంది. అలాగే దీంతో పాటే కందిపప్పును కూడా కడిగి నానబెట్టాను అనమాట. పప్పుతో పాటు చేస్తేనే చాలా ఇష్టంగా తింటాడు. పప్పుతో పాటు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే. చూడండి, నేను ఉదయం ఉదయం అంటే ఆఫ్టర్నూన్ శుభ్రంగా కడిగి రెండింటిని మంచి వాటర్ వేసుకొని నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలాగే స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. త్రీ విజిల్స్ అయితే రానిస్తాను. అండ్ అలానే దీనిలోనికి కావాల్సిన బెల్లం కూడా ముందే తరిగి పెట్టుకున్నాను. అలాగే పాలు పాలు కూడా ఉదయం కాచి చల్లార్చిన పాలు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాటర్తో సగం కుక్ అవ్వనిస్తాను. ఆ తర్వాత పాలేసి మిగిలింది కుక్ అయిన తర్వాత బెల్లము అదంతా వేసి ఇప్పుడు చేస్తానన్నమాట. నా దగ్గర నెయ్యి లేదు ఫ్రెండ్స్, మీ దగ్గర నెయ్యి ఉంటే కంపల్సరీ నెయ్యి వేసుకొని టేస్ట్ చేయండి. నా దగ్గర నెయ్యి లేక నెయ్యి లేకుండానే చేసేస్తున్నాను. ఓకేనా? చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కడిగి నీట్గా వాష్, కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్. పప్పు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. నేను అన్నానని కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పు ఎక్కువ రైస్ తక్కువ వేసుకొని చేసుకోండి, సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇచ్చే హెల్తీ స్నాక్ ఏంటంటే ఇదేనమాట. ఈవినింగ్ నేను mostly weekly three to four days మాత్రం కంపల్సరీ చేస్తాను. ఈ మధ్య తగ్గించాను నెయ్యి లేదని. కంపల్సరీ ఇది మాత్రం వండాల్సిందే. ఇదొకటి, పాయసం ఒకటి రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా వాడు చాలా ఇష్టపడతాడు ఈ రెండింటిని, అందుకని రెగ్యులర్గా చేస్తాను అనమాట. ఫుల్ ప్రాసెస్ అయితే చూపిస్తాను.
ఇదైతే మంచిగా ఉడికిపోయింది, త్రీ విజిల్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగా కుక్ అయిందో. కరెంట్ లేదు ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. లైట్ లైట్ పెట్టడానికైనా ట్రైపాడ్కి అయితే ఛార్జింగ్ పెట్టలేదు, లైట్ కూడా వెలగదనమాట. సరే దగ్గర చూపిస్తాను కదా ఎంత బాగా కుక్ అయిందో.
చూసారు కదా
ఇలా కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు కింద మాడకుండా కుక్ చేసుకోవాలి. ఒకసారి కందిపప్పును కూడా మ్యాష్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి చూసారుగా. ఇప్పుడు మిగిలిన వన్ పర్సెంట్ కూడా పాలు పోసి కుక్ చేస్తే అయిపోతుంది. కొంచెం ఇలా వాటర్ తక్కువ ఉన్నప్పుడే ఇలా మెదిపేసుకుంటే పప్పు రైస్కి కలుస్తుంది, బాగుంటుంది. ఓకేనా? మీరు ఎప్పుడు చేసినా సరే ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, మీకు డెఫినెట్లీ చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పెద్దవాళ్ళం కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. మీరు కావాలంటే ఇలాచీ వేసుకున్నా బాగుంటుంది, కానీ నాకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చదు ఎందుకనో. ఆ ఇలాచీ ఫ్లేవర్ అంటేనే డోకు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి దీనిలో బెల్లం అయితే వేసుకుందాం. ఇంకొన్ని స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి బెల్లం అయితే వేస్తున్నాను అనమాట. ఈ బెల్లం సరిపోతుంది దీనికి, కరెక్ట్గానే తీసుకున్నాను నేను. ముందే బెల్లం కరెక్ట్ తీసుకుంటే పాలు విరగకుండా ఉంటాయి దేనిలో అయినా సరే, అందుకనే ముందుగానే బెల్లం అయితే వేస్తున్నాను నేను. మొత్తం ఒకసారి కళాయి పెట్టేసుకుంటే
మమ్మీ
కింద పడితే దెబ్బలు తగలకుండా ఉంటాయా?
మమ్మీ నాకు నేను పెద్ద అయిపోయినప్పుడే.
అప్పుడే పెద్దోడు అయిపోయావా? పెద్దోళ్ళు అయితే కింద పడితే దెబ్బలు తగలవా? ఎవరు చెప్పారే?
ఎవరా? నాకే తెలుసు చిన్నప్పుడు వచ్చి.
నీకే తెలుసా చిన్నప్పటి నుంచి? అబ్బచా.
అప్పచ్చా అంటున్నావేంటి
మా వాడైతే మధ్యాహ్నం నుంచి అడుగుతున్నాడండి. ఈరోజు వాడికి హాఫ్ డేనే స్కూలు. మధ్యాహ్నం నుంచి అడుగుతున్నాడు అనమాట, మమ్మీ చెయ్యి మమ్మీ చెయ్యి అని. నేను అప్పుడే కడిగి నానబెట్టాను. కొంచెం ఈ పప్పు బియ్యం అనేది మంచిగా నానితే త్వరగా ఉడక ఉడికిపోతుంది, బాయిల్డ్ అయిపోతుంది అని చెప్పేసి నేనే ఆపాను అనమాట. ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు కూర్చున్నాడు అనమాట రెడీగా దీనికోసం.
మమ్మీ? ఇప్పుడే ఇప్పుడే తాగేసి మమ్మీ.
లేదు ఇంకొంచెం టైం ఉంది.
లేదు, కాదు.
అయిపోయింది అయిపోయింది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఇదిగోండి బెల్లం అయితే కరిగిపోయింది. కొంచెం ఎక్కడో ఉన్నాయి చిన్న చిన్న పలుకులు అంతే. పూర్తిగా బెల్లం అయితే కరిగిపోయింది. దీనిలో నలకలు కూడా ఏముండవండి, భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది ఈ బెల్లం అయితే. అందుకని నేను డైరెక్ట్గా వేసేసుకున్నాను. మీకు నలకలు ఉంటాయి అని కనుక ఏమన్నా డౌట్ ఉంటే ముందుగానే కరగ తీసుకొని వడపోసుకొని వేసుకోండి. ఈ బెల్లంలో అయితే ఎటువంటి డౌట్ ఉండదన్నమాట.
ఈ పరమాన్నంలో పాల శాతం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. అందుకే నేను పాలన్నీ వేసేసుకొని చేసేసాను అనమాట. పాలు ఎక్కువగా ఉంటే క్రీమీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. అయిపోయింది. మా బాబుకి అయితే సర్వ్ చేసేసి ఇచ్చేస్తున్నానండి. మీరు డెఫినెట్లీ ఇదే విధంగా ట్రై చేయండి.
Thank you mummy.
Please friends, నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.